రైతు సోదరులకు నా హృదయపూర్వక నమస్కారాలండి. అలాగే మీరు చూసినటువంటి గేదెలు రెండు కూడా శివుడి గేదెలండి. అంటే వారం రోజుల్లో డెలివరీ అవుతాయండి. అలాగే రెండు కూడా ఒకటే రెండో ఈత, ఒకటి మూడో ఈత అండి. రెండు కూడా మంచి సనకొట్టు నాడింగ్ కానీ రకం కానీ క్వాలిటీ కానీ మీరు ఏం చూసి పనేం లేదండి. అలాగే నాలుగు దారులు కూడా పిండుకొని, అలాగే మా దగ్గర పాడి గేదెలు కూడా ఉన్నాయండి.
రెండు నిలబెట్టి అక్కడ నిలబెట్టు.
ఆంధ్ర తెలంగాణ రైతులకు నేను చెప్పింది ఏంటంటే మా దగ్గర పాడి గేదెలు కూడా ఉన్నాయండి. పాడి గేదెలు, శివుడి గేదెలు ఉన్నాయండి.
కడే కడే.
మీరు మా వద్ద ఉదయం పూట, అలాగే సాయంత్రం పూట, అలాగే మరుసటి రోజు ఉదయం పూట, సాయంత్రం పూట మీరు మా వద్ద 4 పూటలు ఉండి 2 పూటల పాలు చూసుకొని గేదెలను తీసుకొచ్చండి. అలాగే రైతులు నమ్మకంగా మా దగ్గర ఉండి అన్ని గేదెలు చూసుకొని నచ్చిన గేదెలు తీసుకొచ్చండి. మా ఫోన్ నెంబర్కే ఫోన్ చేయొచ్చు.